తెలుగుదేశం పార్టీకి అనుబంధ మీడియా సంస్థలలో ఒకటైనటువంటి ఏబిఎన్ కూడా ప్రతిరోజు సాయంత్రం ఒక అంశంపై డిబేట్ పెడతారు. దానిలో భాగంగానే ఈరోజు కూడా రేపటి నుంచి కడపలో జరగబోయేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు గురించి డిబేట్ పెట్టింది. ఆ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి ఏ ఏబిఎన్ వెంకటకృష్ణ గారు మాట్లాడుతూ, ఈ యొక్క వేదిక ద్వారా లోకేష్ గారికి ఏదో పెద్ద పదవి రాబోతుందంట, అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వర్కింగ్ ప్రెసిడెంట్గాను లేదు తెలుగుదేశం అధ్యక్షుడిగా పదవి ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంటున్నారంట. ఆ పదవి వచ్చిన తర్వాత ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా కంట్రోల్ చేయబోతున్నారు అనే అంశంపైన డిబేట్ పెట్టడం జరిగింది. చూడాలి మరి, ఆశ్చర్యకరంగా ఉంది. లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్గానో లేదో పార్టీ ప్రెసిడెంట్గానో పదవి వచ్చినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎలా కంట్రోల్ చేస్తారు? అది ఏమన్నా వాస్తవం ఉందే? అది ఏమన్నా అవకాశం ఉందే? రాజకీయాల్లో ఏం కంట్రోల్ చేస్తారండి? సొంత పార్టీని కంట్రోల్ చేసుకోండి. అటు పక్క జేసీ ప్రభాకర్ రెడ్డి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నాం, ఆయన ఒకరో కంట్రోల్ చేసుకోండి. లేదా రాష్ట్రంలో మీ అధికారం, మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి సొమ్ము కోసం విచక్షణ మరిచి సొంత పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే ఆధిపత్య పోరుతో ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ చివరకు హత్యల వరకు పోతుండయే. దానిలో భాగంగానే కదా మన ప్రకాశం జిల్లాలో ఒక హత్య జరిగింది, నిన్న మాచర్లలో కొన్ని హత్యలు జరిగింది. వాటిని కంట్రోల్ చేయండి అబ్బా మీ పార్టీలో. పక్క పార్టీల గురించి మళ్ళీ చూద్దురులేండి. ఏం కంట్రోల్ చేస్తారండి లోకేష్ గారు? వర్కింగ్ ప్రెసిడెంట్ అయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డిని ఏం కంట్రోల్ చేస్తాడు వెంకటకృష్ణ గారు? ఎన్నికల్లో ఒంటరిగా వస్తే గెలవలేమని మూడు పార్టీలను కలుపుకోవడమే కాకుండా ఎన్నికలకు ముందు అనేక అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయడం చేతకాక డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్న వీళ్ళు ఏం కంట్రోల్ చేస్తారు? లేదు ఇంకొక రకంగా మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా? ప్రస్తుతం రాష్ట్రంలో ఈ యొక్క లోకేష్ బాబు గారు రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరుగుతుంది కాబట్టి దానిలో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలామంది అక్రమ కేసులు పెట్టి జైల్లో బంధించి ఇబ్బంది పెడుతుంటే వాటి గురించి ఏమైనా ఆలోచించి ఆ విధంగా కంట్రోల్ అవుతుందని మీరు ఏమన్నా అనుకుంటున్నారా? అది కాదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏ ఇద్దరినో ముగ్గురినో తీసుకొని జైల్లో పెట్టో లేదా ఇంకొక రకంగా హింసించినంత మాత్రాన కంట్రోల్లోకి వచ్చినట్టు కాదు కదా. రాష్ట్రంలో దాదాపు కోటి ముప్పై రెండు లక్షల మంది మన ఓటర్లు ఉన్నారు, వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు వివిధ స్థాయిలలో. వాళ్ళల్లో ఏ ఐదు మందో పది మంది జైలుకు పోయినంత మాత్రాన పార్టీ కంట్రోల్ అవుతుందని జగన్మోహన్ రెడ్డిని ఎలా కంట్రోల్ చేయటువంటి ఆలోచన లోకేష్ బాబు గారికి ఆ పదవి ద్వారా వస్తుందని కానీ మీరు అనుకున్నారంటే రాజకీయాలపై మీకు ఏమైనా అవగాహన ఉంది అనుకోవాలన్నా ఏం కంట్రోల్ చేయగలుగుతారండి? ఒక పార్టీకి పక్క పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది.
మీరు లోకేష్ బాబును పెద్ద హీరోగానో లేదా రాజకీయాల్లో ఆయన లీడర్షిప్ను ప్రొజెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఎవరికి ఏ అభ్యంతరం లేదు. మీరు ఈ మధ్యకాలంలో మాటి మాటికి అంటున్నారు కదా, ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉందని, అదే మోడీతో మాట్లాడుకొని ఆయన ఎందుకు నువ్వు దాదాపు పది సంవత్సరాలు ఉన్నారు సార్ ప్రధానమంత్రిగా, ఇప్పటి నుంచి నాకు ఇవ్వండి నాలుగేళ్ల పాటు నేను ప్రధానమంత్రిగా ఉంటానని ఆయన అడిగి ఇప్పించుకోండి. అయినా భారతదేశానికి లోకేష్ అనేటువంటి వ్యక్తి ప్రధాని అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ కంట్రోల్ చేయలేరు, చేయలేరు వెంకటకృష్ణ, అవకాశం లేదు. అది మీకు కూడా తెలుసు. ఒక పారి గెలిచినంత మాత్రాన ఆ వ్యక్తి ఎక్కడికో ఆకాశాన్ని తీసిపోయి ఆయన ఏమి గెలుపండి, ఒంటరిగా గెలవలేదు కదా, ఒంటరిగా గెలిగించే అవకాశం కూడా లేదు కదా, పలు సందర్భాలు మనం చూసినాం కదా. పోనీ కూటమిగా ఉంటే ఎన్ని రోజులు మిమ్మల్ని నమ్ముతారు? ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలబ్బా. మనం ఒక వ్యక్తిని హీరోగా చూపించడం కోసం పక్క వ్యక్తులను అనవసరంగా లాగడమో లేదో వాళ్ళను చిన్నగా చూపించే ప్రయత్నం చేయొద్దు. ఎవరు స్టామినా ఏందో ప్రజలకు బాగా తెలుసు. వారు ఆలోచించుకో వెంకటకృష్ణ.